అల్లాహ్ కే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేశారు, వివాహం సమయంలో 4 విషయాలు చూస్తారన్నారు. 4 విషయాలు. మొట్టమొదటిది అందము, 2 ఐశ్వర్యము, 3 వంశము, 4 ధర్మము. అల్లాహ్ కే నబీ అన్నారు, మీరు ధర్మానికి ప్రాధాన్యత ఇవ్వండి అని. కోడలు మనకి ఇంట్లోకి వచ్చినా, అల్లుడిని తెచ్చుకోవాలన్నా ఇప్పుడు ఎలా సిస్టమ్ అయిపోయిందంటే ప్యాకేజ్ ఎంత వస్తుందండి అంటే, మొన్న ఒక సంబంధం వచ్చింది, ప్యాకేజీ దగ్గర దగ్గర 15 దాకా చెప్పారు, మీ అబ్బాయికి ప్యాకేజీ ఎంత వస్తుంది? ఒకప్పుడు వ్యాపారం చేసుకుంటూ గౌరవంగా బ్రతకడం చాలా గౌరవం అనుకునేవారు ఒకప్పుడు. ఇప్పుడు వేరే వాళ్ళ దగ్గర పాలేరుతనం చేయడం, ఆ ప్యాకేజ్ తీసుకోవడం, ఆ పాలేరుతనం కోసం నమాజులు మానేయడం, ఎంత డబ్బులు ఎక్కువ వస్తే అంత గొప్పతనం అనుకుంటున్నారు ఇప్పట్లో ఉన్న కొందరు. పాలేరుతనమే పనే కదండి. పాలేరుతనం అంటే అప్పుడులో జీవితాలు జీవితాలు ఇచ్చేవారు, ఇప్పట్లో ఏంటంటే సంవత్సరం కింద ప్యాకేజ్ ఇస్తున్నారు అంతే, ఏం తేడా లేదు. నమాజ్కి వెళ్ళడానికి ఉండదు, అదే చాలా తక్కువ. మీకు 99% 1% ఎక్కడో అవకాశం ఉంటుంది వాళ్ళకి. అలా కూర్చున్నారంటే కుర్చీలు ఎదురుగా కూర్చోవడమే, ల్యాప్టాప్ ఎదురుగా అంతే. పాపం వాళ్ళ కళ్ళు ఏమైపోయినా, వాళ్ళ బ్రెయిన్ ఏమైపోయినా, ఎందుకంటే చదువులు అలా ఉన్నాయి, ఆ జాబులు అలా ఉన్నాయి. ప్యాకేజ్ ఎంత? అల్లాకే నబీ అన్నారు, ప్యాకేజ్ కాదు, డబ్బు కాదు. మీరు పునాది వేయాల్సింది డబ్బు మీద కాదు. అవసరమే, మీరు అడగండి, కానీ అబ్బాయి క్యారెక్టర్ బాగున్నప్పుడు ప్యాకేజీని పక్కన పెట్టేయాల. క్యారెక్టర్ మంచిది, ఏ చెడు అలవాట్లు లేవు, అల్లాదే వల్ల నమాజ్ చేసుకుంటాడు, చెడు స్నేహితులతో తిరగడం, ఆయన ఏదైతే జాబ్ చేస్తున్నాడో అదే చేసుకుంటాడు, చేసుకోవాలా. కానీ ఇక్కడ బాగా గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే, మీరైనా నేనైనా అన్నీ ఓకే, కానీ అమ్మ కుట్టిని పెళ్లి చేసుకునేటప్పుడు జాగ్రత్తగా చెప్పి సంజాయించి పెళ్లి చేసుకోవాలి మనం. అమ్మ కుట్టి అంటే ఎవరంటే, భార్య ఏమో 20 సంవత్సరాలు పెంచినటువంటి తల్లిదండ్రులను విడిచిపెట్టి వస్తుంటే, ఈయనేమో ఒక్క నిమిషం కానీ మా అమ్మా నాన్నని నువ్వు బాధ పెట్టావంటే నీకు విడాకులు ఇచ్చేస్తానంటాడు. ఇది అమ్మ కుట్టి క్యాండిడేట్.
ఇలాంటి అమ్మ కుట్టీలకి ముందే చెప్పాలి మనం, నాన్న నువ్వు ఇప్పుడు దాకా అమ్మ కుట్టి కావచ్చు, నాన్న కుట్టి కావచ్చు, ఏ కుట్టి అని అవ్వు, కానీ నా కూతురు నీకు ఇచ్చి పెళ్లి చేస్తున్నా, నీ తల్లిదండ్రుల హక్కులు పూర్తి చేస్తూ ఈవిడ హక్కులు ఏమున్నాయో కూడా తెలుసుకోవాలి. అలా కాకుండా నేను ఒక్క నిమిషం నువ్వు మా అమ్మని బాధ పెట్టినా నేను విడాకులు ఇచ్చేస్తా, ఒక్క నిమిషం మా నాన్న పట్టించుకోకపోయినా నీకు విడాకులు ఇచ్చేస్తా, ఇలాంటి అమ్మ కుట్టీలతో మనం చేసుకోకపోవడం మంచిది. ధర్మం అంటే కేవలం నమాజ్ ఒకటే కాదు, ఇదొక మోసం అయిపోయిందండి మనకి. అబ్బే నమాజ్ ఒకటైతే ఇంకేముందండి, గొడవే లేదు కదా. అలాగే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం నమాజ్ ఒకటే చెప్పలేదు కదా. అలాగే నబీ అన్నారు, మీలో ఉత్తముడు ఎవరంటే ఎవరైతే తన భార్యతో సత్ప్రవర్తన చేస్తాడో, మంచి ప్రవర్తన చేస్తాడో, మంచి నడవడిక నడుస్తాడో అతడే ఉత్తముడు. ఏంటంట, మా తల్లి హక్కు నా మీద ఉంది ఓకే, నా తండ్రి హక్కు నా మీద ఉంది ఓకే, ఇవన్నీ నేను చేయాల్సిన బాధ్యత తప్పదు నాకు. కానీ ప్రవక్త వారు అన్నారు, ఖైరుకుం ఖైరుకుం లి అహ్లి, మీలో ఉత్తముడు ఎవరంటే ఎవరైతే తన భార్య పట్ల సత్ప్రవర్తన చేస్తాడో అతడే ఉత్తముడు. ఎందుకని? కొడుకుని తల్లి బాగానే పొగుడుతుందండి, తండ్రి కూడా బాగానే పొగుడుతాడు. కానీ పొగడాల్సింది తల్లిదండ్రులు కాదండి, కట్టుకున్న భార్య పొగడాలి. నా భర్త చాలా మంచోడండి, అల్లాదాలు చాలా గౌరవిస్తాడు, చాలా విలువిస్తాడు అని చెప్పి. సోదరులారా, సోదరీమణులారా, అల్హమ్దులిల్లా, అల్లాహ్ యొక్క దయ, అల్లాహ్ యొక్క కరుణ, ఇప్పటిదాకా ముఆజ్ ఉమ్రా సర్వీస్ ఆధ్వర్యంలో కొన్ని వందల మందిని ఉమ్రా ప్రయాణంలో తీసుకువెళ్ళి తీసుకురావడం జరిగింది. ఇందులో భాగంగానే 2026 సంవత్సరం జనవరి నెలలో స్వయంగా అల్హమ్దులిల్లా నేనే ఒక గ్రూపుని తీసుకుని బయలుదేరుతున్నాను. అదేవిధంగా మీకు అతి ముఖ్యంగా నేనే స్వయంగా ఉండి మీతో ఉమ్రా చేయించడం జరుగుతుంది. అక్కడ ముఖ్యమైన ప్రదేశాలు తెలుగులో నేనే వివరించడం జరుగుతుంది ఇన్షాల్లా. మీలో ఎవరైనా ఈ ఉమ్రా ప్రయాణంలో రావాలి అనుకుంటే స్క్రీన్ మీద ఇచ్చినటువంటి ముఫ్తీ సాబ్ నెంబర్ 8332932972 లేదా మరొక నెంబర్ ముఫ్తీ సాబ్ పర్సనల్ నెంబర్ ఇంకోటి ఉంది, ఆ నెంబర్కి కానీ కాంటాక్ట్ చేయండి.